రానియరు.
హ్మ్.
ఇండియా వాళ్ళని వాళ్ళు రానియరు పాకిస్తాన్.
ఓకే. అంటే పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళని రానియరు, వాళ్ళని వీళ్ళని రానియరా? ఎందుకలా?
ఎందుకంటే గేమ్ కదా.
గేమ్స్ అలా ఆడుతున్నారా? ఓకే. పాకిస్తాన్ తెలుసా నీకు? ఎక్కడ ఉంటుందా పాకిస్తాను?
అమెరికా కాదు.
అమెరికాలో ఉంటుందా? ఓకే. ఓకే. ఆడుకోండి ఇక. నీ పేరేంటి?
నిహా నిహా
ఆ? నీహా. దీహా. నీ పేరేంటి?
ఆలి.
ఓకే. ఆడుకోండి ఇక, చూద్దాం ఎలా ఆడతారు. నువ్వు పాకిస్తాన్లోకి వెళ్ళావు కదా?
కొన్ని కొన్ని టైం.
టైం పాస్కి వెళ్ళావా? వాళ్ళు పట్టుకుని కొడతారు కదా పాకిస్తాన్ వాళ్ళు, అట్లా వెళ్తే పట్టేసుకుంటారు, రావాలి ఇండియాకు. ఇండియాకు వచ్చేయాల.
నానిస్తారు.
ఎలా రాణిస్తారు?
ఓ అరే మాపుడు
సరే కానీ మీ దేశం పేరేంటి మరి?
ఇండియా.
అమ్మో, ఇండియా నీకు తెలుసా? ఎలా, ఏ క్లాస్ నువ్వు?
K G one.
K G one.
L K G. ఏ నేను
ఇండియా అంటే ఏంటి మరి తెలుగులో?
ఇండియా అంటే తిరంగా.
తిరంగనా? అబ్బో, బాగా తెలుసు నీకు. ఏ స్కూల్ మీది?
ఏకాస్.
ఏకాస్. ఎక్కడ?
మన సన్నగా రోడ్డు ఉంది కదా, అక్కడనే ఏకాస్ ఉంది.
మీ సన్నగల్లా? హైదరాబాద్ భాగ్యనగరమా? ఉమ్, ఏది?
సన్నగా.
సనత్ నగరా? ఉమ్, ఉమ్. నీ పేరేంటి?
జిరాఫీ టైగర్.
ఆర్వి. నువ్వేం చేస్తుంటావు? ఏ క్లాసు?
జిరాఫీ టైగర్ ఉంది కదా, అదే నా
మీ స్కూల్ అదే? నువ్వు
కొంచెం పైకి వెళ్తే లోపలికి వెళ్ళాలి.
నీకే ఎంతమంది ఫ్రెండ్స్ నీకు?
అదే నా సన్వన్.
చాలా మంది ఉన్నారా? ఒక అదే అదే ఆర్వి అడుగుతుంది చెప్పు.
నేను చెప్పు. శాస్త్ర అక్షయ్ వాళ్ళందరూ.
నేమ్స్ అడిగింది కదా, ఏమేం పేరు?
వారే చెప్పు మరి.
పేరు మళ్ళొకసారి చెప్పు.
శాస్త్ర, శ్రేష్ట, అక్షయ్, ఆరు.
శాస్త్ర, స్వేచ్ఛ, అక్షయనా?
ఆరుసి కూడా.
ఆర్తి కూడా. ఈ అమ్మాయి
సాస్.
ఫ్రెండా? చుట్టాలా?
ఫ్రెండే.
ఫ్రెండేనా?
మీ ఫ్రెండే అయితే కదా.
మరేంటి నువ్వు చెప్పు, ఏమవుతుంది అమ్మాయి నీకు? చుట్టాలా? ఓ చూడు, చుట్టాలంట. చుట్టాలంటే బంధువులు, ఫ్రెండ్స్ అంటే వేరే వాళ్ళు, చుట్టాలంటే బంధువులు. అవునా? ఏమవుతారు నువ్వు? ఇద్దరు అన్న అక్క చెల్లెలు అవుతారా? ఏమవుతారు? ఆర్వి ఏమవుతారు? సరే పోన్లే కానీ మీరు ఇండియనా అయితే మీది? ఓకే, బాగుంది. మీ అమ్మ పేరేంటి?
ప్రణీత, పింకీ.
పింక్ అయితే ఏంటి? మమ్మీ అయితే
పింకీ ఇంకా ప్రణీత రెండు పేర్లు ఉన్నాయి కదా.
ఒక్కటే పేరు చెప్పాలి. ఆ, జారి పడతారు, జారి పడతారు. ఒకే పేరు చెప్పాలి. పింకీ ఉందా? ప్రణీతనా?
ప్రణీత.
మీ నాన్నగారి పేరేంటి?
సికిందర్.
సికిందర్. మీకు ఒక్కదానివేనా నువ్వు? అక్క చెల్లెళ్ళు ఉన్నారా?
నేను.
తమ్ముడు, అన్న?
తమ్ముడు.
ఏం పేరు?
హనీ.
హనీబా హనీబాబు.
హనీబాబా? హనీబాబా, ఓకే ఓకే ఓకే. నీకు ఇండియా ప్రధానమంత్రి తెలుసా? ఉమ్. మన దేశానికి ప్రధానమంత్రి తెలుసా? తెలియదు కదా, సరే పోనీలే. నీకు తెలుసా? ఓకే, మీది ఏది మీది ఏ దేశం?
పాకిస్తాన్.
<laughs> ఆటల పాకిస్తాన్ కాదు, రియల్గా ఏ దేశం?
ఇండియా.
ఆ, అది అంటే మీరు ఇప్పుడు ఆట పాకిస్తాన్ ఇండియా ఆట ఆడుకుంటున్నారా? ఓకే ఓకే, అట్లా అందుకే పాకిస్తాన్ అన్నావా? మీ నాన్న పే- మీ అమ్మ పేరేంటి?
మా అమ్మ పేరు సింధు ఇంకా గుణ రెండు.
సింధు.
సింధు.
సిన్
సింధు కాదు.
సింధునే.
సింధు ఇవి కావాలి మమ్మీ.
మా మమ్మీ పేరు సింధు కూడా ఉంది.
రెండు పేర్లా మీ మమ్మీ పేరు కూడా? మీ నాన్నగారి పేరేంటి?
కనకరు.
ఆ?
కన్నా.
కనకరు.
కరుణాకర్. ఓకే, నువ్వు ఒకదానివేనా?
కన్నా కాదు.
తమ్ముడు ఉండా? అక్కు?
కన్నాకరే.
కాదు, కన్నిమామ.
కన్నీ మా అమెరికాలో వచ్చింది.
ఎలా వచ్చాడు కనిమామ? నీ కనిమామ అవుతాడు కానీ వాళ్ళ కరుణాకర్ నాన్న అవుతాడు కదా.
వాళ్ళకి నాన్న అవుతారు, నాకు
ఉమ్.
నాకు డాడీ అయితే.
కన్నిమామ అవుతారు.
డాడా? డాడీ అంటే ఏంటి? నాన్న కదా, తెలుగులో నాన్ననా? ఓకే, పర్లేదు. నువ్వే క్లాసు?
సెకండ్.
సెకండ్. నీకు తెలుసా మన మోడీ ఎవరో తెలుసా నీకు? ఎవరైనా? మోడీ తాతను చూసినావా నువ్వు ఎప్పుడైనా? ఎక్కడ చూసావు? నువ్వెక్కడ చూసినావు? మోడీని చూసావా? మోడీని చూసావా?
ఏంటి మోడీ?
ఆ, మోడీ తాతను చూసావా? తెలుసా మోడీ అంటే నీకు? తెలియదు కదా. ఓకే.
నరేంద్ర మోడీ.
ఆ, నరేంద్ర. ఆహో, అలానా?
నేను చూసిన.
చూసి ఎక్కడ చూసావు?
టీవీలో.
ఏ టీవీలో కాదు, రియల్గా చూసిన.
ఆ? రియ రియ
మెట్రో.
రియల్గా చూసావా? మెట్రోకి వచ్చిండా?
ఆ మెట్రో దగ్గర రెండు ఉన్నాయి.
అవునా?
రియల్.
ఓకే ఓకే. ఎవరో తెలుసా నీకు నరేంద్ర మోడీ? ఎవరైనా?
సీఎం.
ఇండియా ఇండియా
ఇండియా వాళ్ళేనా? ఓకే ఓకే. మన ముఖ్యమంత్రి తెలుసా మీకు? సీఎం అంటే ఎవరు మరి? పోనీలే, అవి ఎంత పెద్ద పెద్ద క్వశ్చన్ ఎందుకు. రాముడు తెలుసా నీకు?
ఆర్మీ ఆర్మీ ఆర్మీ.
ఎవరు రాముడు? నీ పేరు అను ఆదిత్య? ఏం పేరు నీ పేరు?
బీహార్.
విహా. నీకు రాముడు తెలుసా? రాముడు తెలుసా? ఎవరైనా? సినిమా హీరోనా?
కాదు, జై శ్రీరామ్.
ఉమ్. జై శ్రీరామ్ అంటే రాముడా?
కాదు.
ఉమ్.
రాముడే.
రాముడే కదా మరి. రాముడు దేవుడు. ఇక్కడ మీరు ఏడికొచ్చారు ఇప్పుడు? మీరు ఏడికొచ్చారు
సాన్యం.
ఇప్పుడు? ఈడ ఏడున్నారు మీరు?
పైన. పైన.
పైన ఉన్నారా? ఇదేంటి, దీని పేరేంటి?
త్రీ.
తెలియదు కదా. ఆశ్రమం కదా ఇది, మలయాళ స్వామి ఆశ్రమం కదా. ఓకే ఓకే. మరి రాముడి భార్య పేరు తెలుసా మీకు?
సీత.
అమ్మో బాగా చెప్పింది ఆరి, సూపర్ చెప్పేసింది.
నాకు గణపతి వాళ్ళ మమ్మీ డాడీ తెలుసు.
రా ఎవరు మమ్మీ? అన్విత్.
గణపతి వాళ్ళ మమ్మీ శివ. శివాయ్.
ఓహో, గణపతి వాళ్ళ మమ్మీ డాడీ తెలుసా నీకు?
ఉమ్,
చెప్పు చెప్పు, గణపతి వాళ్ళ డాడీ మమ్మీ పేరు.
ఉమ్, శివుడు ఇంకా
మర్చిపోయావా? ఓకే.
పార్వతీదేవి
పార్వతి.
అమ్మో బాగా గుర్తు చేసుకున్నావు.
పార్వతీదేవి, శివుడు, పార్వతీదేవి, గణపతి బప్ప.
అవునా?
గణపతి వాళ్ళ మమ్మీ డాడీ.
అవునా? గణపతికి అన్నదమ్ములు ఉన్నారా?
ఉన్నారు.
చెప్పే వేరెవరు? ఎంతమంది ఉన్నారు? ఇద్దరా ముగ్గురా? చెప్పు పేరు వస్తలేవా? ఓకే పర్లేదు, నువ్వు చెప్తావా దీ దీహ? గణపతి వాళ్ళ తండ్రి పేరు, నాన్న పేరు చెప్పావు కదా, వాళ్ళ అమ్మ పేరు చెప్పావు కదా. గణపతిని ఎక్కడ చూసావు నువ్వు?
నీళ్ళ.
నీళ్ళలో వేసారా? మీరు పెట్టుకున్నారా వినాయకుడిని? మీ అపార్ట్మెంట్లో పెట్టలేదా? మీ గల్లీలో పెట్టలే?
మా గల్లీలో ఎత్తిండ్రు కానీ మేము తీసుకోలేము ఇక్కడ.
అవునా? ప్రసాదం తినలే?
ఉన్నది.
అవునా?
ఓన్లీ నీళ్ళలో వేసేటప్పుడు చూసినాం.
నీళ్ళలో వేసినప్పుడు వెళ్ళి ఎక్కడ చూసావు?
నీళ్ళ.
నీళ్ళలో వేసినప్పుడు చూసావు? టీవీలో చూసావా, దగ్గరికి వెళ్ళావా?
కొద్ది పిజ్జా తిని అప్పుడు వెళ్ళినాను నీళ్ళ దగ్గర.
అవునా? ఓకే పర్లేదు. అని అయితే నీకు రాముని భార్య పేరు సీత అని తెలుసా? అయితే రాముని వాళ్ళ మమ్మీ డాడీ పేరు తెలుసా? తెలియదా?
నేను చెప్పినాను కదా.
అది గణపతి వాళ్ళ నాన్న మమ్మీ. నువ్వు ఇక్కడ రా, నీతో చాలా పని ఉందిరా. ఇక్కడ ఇగో వీళ్ళు చూడు ఎంత బాగా పాకిస్తాన్ ఇండియా ఆట ఆడుతున్నారు. నీ పేరేంట్రా? పైకెక్కు. మీరు కూడా చాలా. నీ పేరేంట్రా?
మలేష్.
ఏం పేరు?
మలేష్.
మల్లేష్. ఏ ఊరు?
కథ.
కడతాలకి వెళ్ళి వచ్చావా? ఎన్ని రోజులు అయింది వీటికి వచ్చి? వీళ్ళు ఇప్పటిదాకా బాగా చెప్పారు, ఆర్వి దేహ మంచిగా అడిగితే చెప్పారు. నువ్వు కూడా చెప్పారు. కడతాలు ఎప్పుడు వచ్చావు? నిన్న వచ్చావా? మీ నాన్న పేరేంటి?
వారికి అక్క అయితే మేము
అక్క అవుతారా మీరు? అమ్మ ఆడ ఆడే పెద్దగా ఉండు కదా మీకన్నా. అవును కదా, చూడు వాటి నిల్చోపో.
చూడు.
అవును, ఇద్దరు అక్కలే, ఇద్దరు అక్కలే అవుతారా? ఓకే ఓకే ఓకే. అవును, మల్లేష్కి ఇద్దరు అక్కలు, ఆర్వి ఒకటి, మళ్ళా నీ పేరు?
విహా.
వీహ. కడతాలకి వెళ్ళొచ్చా? మీ నాన్న పేరేంటిరా?
మలేష్.
మీ అమ్మ పేరేంటి?
అన్వి వసంత్.
భాషమ్మ. ఇప్పుడు అమ్మ ఇప్పుడు వచ్చిన ఆమె ఎవరు? భాషమ్మనేనా? ఓకే. నువ్వే క్లాస్ చదువుతున్నావు?
యూకేజీ.
యూకేజా? ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్ చదువుతున్నావా? ఓకే ఓకే, పర్లేదు. అయితే నీకు ఇండియా అంటే తెలుసా? ఏంటిది?
తెలుగు.
తెలుగా?
తిరంగా.
పోన్లే.
తిరంగా.
నీకు గణపతి తల్లిదండ్రులు, గణ మన వినాయకుడు ఉన్నాడు కదా, వాళ్ళ అమ్మ నాయన పేరు తెలుసా? చెప్పురా. పర్లేదు, నవ్వు కూడా చెప్పు. నువ్వు చెప్పు దేహ, ఆడికెళ్ళి వాళ్ళు నిల్చొని చెప్పు. మీ ఇద్దరు చెప్పాలి, చెప్పండి.
శివ సీత.
షా గణపతి తల్లిదండ్రులు.
శివాయ.
ఉమ్.
Parvatidevi.
Okay, correct answer. రాముడు తెలుసారా మల్లేష్ నీకు? ఎవరు? దేవుడా, సినిమా హీరోనా? సినిమా హీరోనా? ఎలా చూసావు నువ్వు? ఫోన్లో చూసావా? రాముడు మనకు దేవుడు కదా. ఓకే. రాముని భార్య పేరు తెలుసా? ఏం పేరు?
సీత.
సీతాదేవి. ఓకే, పర్లేదు.
ఏ సీత, సీత కనిపెట్టి వాళ్ళ మమ్మీ.
కై కాదు, సీత గణపతి వాళ్ళ మమ్మీ అయితే మరి పార్వతి ఎవరు?
గణపతి వాళ్ళ
గణపతి వాళ్ళ అమ్మ నాన్న పేరు పార్వతి, శివుడు.
పైన ఉంటారు వాళ్ళు.
ఆ పైన ఉంటారా? ఎక్కడ?
శివుడు పైన.
ఆకాశం పైన ఉంటా.
శివుడు
ఓహో, పైన ఉంటారు కదా, వాళ్ళేనా? శివుడు పార్వతి పైన ఉంటారులే.
శివుడు పైన ఉంటారు, పార్వతీ దేవి నీళ్ళ ఉంది.
ఉమ్. నీళ్ళలో ఉంటుందా? గంగాదేవి తెలుసా మీకు? తెలియదు కదా. మీకు ఎంతమంది దేవుళ్ళు తెలుసు నీకు?
కృష్ణ, గణపతి, శివుడు, పార్వతీదేవి, ఐదు నందులు.
ఓకే. ఉమ్, ఉమ్. హరిగిరి నందిని కూడా తెలుసా నీకు? అమ్మ, ఐదు మంది తెలుసు. నీకెంతమంది తెలుసు చెప్పు ఆర్వి? నీ పేర్లు చెప్పు. ఈమె ఐదు మంది పేర్లు చెప్పింది. ఒకటి, ఒకటి.
సీత. సీత నేను చెప్పిన.
పర్లేదు, చెప్పండి పట్టు.
సీతారాముడు,
రెండు,
కృష్ణ,
మూడు,
రాధ.
నాలుగు. బాగా తెలుసు నీకు. ఆ.
నాకు తెలుసు రాధ.
మర్చిపోయావా ఇప్పటిదాకా?
ఆహా, ఎవరు?
ఆ, చెప్పు. రాధా. ఇంకా నాలుగైనాయి. ఫోర్.
హనుమాన్. హనుమాన్.
హనుమాన్ ఐదు. ఇంకా
ఐదు నందులు. ఐదు ఐదు.
ఒక్కటి చెప్పు. ఐదైనా ఇంకొకటి చెప్పు. ఆమె కంటే ఒకటి ఎక్కువ చెప్పాలి నువ్వు.
ఐదు నెలలు.
హరిగిరి నందిని ఆరు. ఇంకొకటి తెలుసా? సరే, మళ్ళీ గారు చెప్తాడు.
సాయిబాబా.
మళ్ళీ నువ్వు చెప్పు, ఎంతమంది పేర్లు, దేవుళ్ళ పేర్లు చెప్పు.
ఇంకొక తెలుసు.
చెప్పు.
సాయిబాబా.
ఆయన సాయిబాబా దేవుడు కాడు, ఆయన వేరే. సాయిబాబా కూడా కరెక్ట్, కానీ ఆయన దేవుడు కాడు. మనకు రాముడు, సీత, లక్ష్మణుడు వీళ్ళు వీళ్ళు తెలుసు. రాము లక్ష్మణ రాముని త తమ్ముళ్ళు తెలుసా మీకు? రాముడికి బ్రదర్స్ ఉంటారు కదా, వాళ్ళ పేర్లు ఏంటో చెప్పనా నేను? ఆ.